First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు. ఆయన మంత్రోపదేశం కోసం, ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే ఆ మంత్రదీక్షను ఇవ్వటం జరిగింది. ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారే గురు కరుణామయ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
అమ్మ దయ వల్ల బ్రహ్మాండంగా ఉన్నా.
అంతే, మీరు ఆ మాట అనగానే మాలో జోస్ వచ్చేస్తుంది. గురుగారు, సాధారణంగా అంటే ప్రతి ఒక్కరిలో ఈ డౌట్ ఉండే ఉంటది. ఎవరైనా అంటే బంధువులు కానీ తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరైనా పూజలు అప్పుడు ఇంటికి ఇన్వైట్ చేస్తే అసలు ఎప్పుడు వెళ్ళాలి, ఏంటి, పూజ అయిపోయే టైంకి వెళ్ళొచ్చులే, వెళ్ళి ఇంతసేపు ఎక్కడ కూర్చుంటాము అనే ఒక ఆలోచనతో చాలా మంది లాస్ట్లో వెళ్తారు. లాస్ట్లో వెళ్ళామా, అలా అక్షతలు పూలు దేవుడి దగ్గర వేసామా, తర్వాత తిన్నామా, బయటకు వచ్చామా, ఈ పోకడ ఎక్కువగా చూస్తున్నాం. అసలు ఎలా వెళ్ళాలి, ఏ టైంలో కరెక్ట్గా పూజకి వెళ్తే అది మంచిది? ఇంకొకటి, వెళ్ళేటప్పుడు చాలా మంది ఉత్త చేతులతో వెళ్తూ ఉంటారు, కొంతమంది కొబ్బరికాయో పూలు తీసుకెళ్తారు. అసలు తీసుకెళ్లాల్సిన వస్తువులేంటి, దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా. ఇది చాలా రోజులుగా నేను అనుభవిస్తున్న బాధ, ఇప్పుడు చెప్పుకోవడానికి అవకాశం వచ్చింది.
ఓ ఓకే.
నేను అమెరికాలో పదిహేను ఏళ్ళు ఉన్నాం. అక్కడ నేను చేసినంత సత్యనారాయణ వ్రతాలు, సత్యనారాయణ పూజలు మీరు అతిశయోక్తి కానీ కాదు కానీ ఒక ఐదు వందలు ఆరు వందలు చేసి ఉంటాను ఈ పదిహేను ఏళ్ళు.
ఐదు ఆరు వందలు.
ఏమిటి వీకెండ్ వచ్చిందంటే ఎనిమిది సత్యనారాయణ వ్రతాలు, పొద్దున్న రెండు, రాత్రి రెండు, సాయంకాలం రెండు అలా పెట్టి, సాటర్డే సండే ఉద్యోగం చేస్తూ
ఆహా, మన దగ్గర కూడా ఇంతగా చేయట్లేరేమో అసలు.
చేసి నాకు కొన్న వీక్నెస్ ఏంటంటే, ఇప్పుడు చూసే ఉంటారు, ఒక టాపిక్ వచ్చిందంటే పూర్తిగా దాంట్లో నిమగ్నం అవ్వాలి.
అవును,
సత్యనారాయణ పూజ చేస్తే నేను చేస్తే నాలుగు గంటలు పట్టేది, ఫోర్ అవర్స్.
ఫోర్ అవర్సా?
అంటే అది దేవత, ప్రతి దేవతలు వాళ్ళు శరీ మన జీవితానికి అన్వయించుకోవాలి. సూర్యుడు ఎక్కడున్నాడు, దాని స్వభావం ఏంటి, అది ఆ ఎనర్జీ లోపిస్తే ఎటువంటి మార్పు, ఎన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకో. ఇష్ట అష్టదిక్పాలకులు ఎవరు, పంచలోక పాలకులు ఎవరు, అసలు కథ కూడా వేరేలా చెప్తాం. ఇప్పుడు కథ అనేటప్పటికి కొంచెం బోర్ కొట్టేస్తుంది, లీలావతి కళావతి అన్నీ తెలిసినవే కదా అని.
అవును,
మళ్ళీ ఆర్ఆర్ఆర్ మూవీ పదిసార్లు చూస్తారండోయ్, తేడా ఉందా?
అంతే ఉంది ఉంది.
నీ తెలిసిన కదే అని చెప్పి ఇక్కడ అలక్ష్యపడుతున్నావు, మూవీని మాత్రం పదిసార్లు చూస్తావంటే ఎక్కడుంది లోపం, కథలోనా లేక నీ బుర్రలోనా అంటే ఆలోచించుకో.
అవును, బుర్రలో కొంచెం ఉండొచ్చు, చెప్పే విధానంలో కూడా ఉంటుంది గురుగారు.
విధానం అది చెప్పే విధానం. అంచేత కథ కూడా ఎనిమిది అధ్యాయాలు ఉంటాయి.
అందరూ ఐదే చెప్తారు.
అవును.
నేను కొంచెం వాళ్ళకి మార్పు కోసం ఆ మిగతా మూడు అధ్యాయాలు ఇటు పక్క కలుపుకుని మా ఒక్కొక్క దానికి నారదుల వారు నారాయణ నారాయణ అనుకుంటూ వెళ్తూ ఉంటే విష్ణులోకంలో వెళ్ళారు, మనసుతో ఊహించరు, కానీ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా వాళ్ళకి పట్టేటట్టు చెప్పేవాడు.
హ్మ్.
నాలుగు గంటలైంది. ఇది తెలిసి జనాలు ఏం చేశారు, అప్పుడు నేను సుబ్బారావుని, గురుకరుణామే కాదు చిన్న, అప్పుడు ఇంకా గురువుతో రాలేదు, సుబ్బారావు గారు చేస్తే నాలుగు గంటలు అవుతుందని కరెక్ట్గా పన్నెండుకి వచ్చేవారు.
హ్మ్. ఆహా! <chuckles> ఓకే. ఓకే. ఆ!
వచ్చి చేతిలో ఒక బొకే.
హ్మ్.
ఇప్పుడు చెప్పారు కానీ చెప్తున్నాను, ఒక పూజకు కానీ ఒక దేవాలయానికి కానీ వెళ్ళేటప్పుడు కట్టు బొట్టు తీరు ఇవన్నీ ఉండాలి. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు, పిల్లలు నేర్చుకుంటే జనరేషన్స్ బాగుపడతాయి.
అవును.
పూజకెత్తు షార్ట్ వేసుకుని టీ షర్ట్లు వేసుకుని వెళ్ళడం ఏమిటని చెప్పండి. ఇదే మరి అమెరికన్స్ చర్చికి పిలిస్తే షార్ట్ వేసుకుంటే ఒక చీరేస్తాడు. అక్కడ మాత్రం వీళ్ళు చక్కగా అన్ని కోట్లు అన్నీ వేసుకుని వాళ్ళ రెస్పెక్ట్ఫుల్గా వెళ్తారు.
హ్మ్.
మన హిందూ పూజలకు వచ్చేటప్పటికి ఎందుకు షార్ట్ వేసుకుని దేవాలయాలకు కూడా షార్ట్ వేసుకు వెళ్తారు, బొట్టు పెట్టుకోరు ముందు.
వెళ్తున్నా. అవును. అవును.
సో కట్టు బొట్టు నడవడిక ఇవన్నీ కూడా పూజ వెళ్ళనేకూడదు, వెళ్తే ఇవి పాటించాలి.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేసేవారు, ఓ షార్ట్ వేసుకుని టీషర్ట్ వేసుకుని చేతిలో బొకే కరెక్ట్గా పన్నెండున్నర ప్రాంతానికి వచ్చేవారు.
హ్మ్. హ్మ్.
అలా అక్కడ పెట్టేసి సరే ఎక్కువసేపు కూడా కాదు, ఓ పది సెకండ్ల నుండి డైరెక్ట్ భోజనానికి వెళ్ళిపోయారు.
భోజనం.
ఇంకా భోజనం తర్వాత మూడు నాలుగు గంటలు పిచ్చాపట్టి కబుర్లు చెప్పుకునేవారు.
హ్మ్.
అక్కడ టైం ఉంది కానీ సత్యనారాయణ వ్రతం చూడడానికి టైం లేదు.
ఇక్కడ లేదు.
ఇది చూసి వాళ్ళు వేరే విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి ఒకసారి, ఎక్కడ తప్పు జరుగుతుంది.
అవును. అవును. హ్మ్.
మళ్ళీ ఇలా చేసి నా జీవితాలు బాగులేవు, నా సంసారాలు బాగులేవు, నా పిల్లలు బాగులేవు ఎలా బాగుంటారు?
హ్మ్.
నువ్వు చేసే కర్మే నీకు వస్తుంది. Every action has got an equal and opposite reaction, Newton third law.
హ్మ్.
అంచేత ఒక పూజకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజని మొదటి నుండి చివరి దాకా వాళ్ళు ఉంటారు. శుక్లాంబరధరం, నేను ఎనిమిది గంటలకు పూజ చేస్తానంటే ఒకసారి ఇలాగొచ్చి వేళ పన్నెండున్నరకి నేను లేట్ అయ్యాను.
హ్మ్. ఆ!
నేను లేట్ అయ్యి పది గంటలకు మొదలెట్టాను, ఎనిమిది గంటల బదులు.
ఆహా!
ఆ పన్నెండు గంటలకి వెళ్ళేటప్పుడు అప్పటికి ఇంకా నేను సత్యనారాయణ స్వామి అష్టోత్తరంలో ఉన్నాను. వాళ్ళ ఫేసులు చూడాలి గతుక్కొని ఇంకా అవలేదా, దొరికారా రావు కూర్చోడు,
కూర్చోండి.
ఇన్నాళ్ళకి దొరికారు, ఎన్నాళ్ళుండో నా పేరు పోయింది, కూర్చోండి ముందని మాట్లాడితే ఊరుకోను కథ వినండి అని చెప్పి అక్కడ కూర్చోబెట్టారు.
అంతే. అంతే. ఆ!
ఇంకోటి, కథ వినేటప్పుడు సాధారణంగా ఆడవాళ్లే ఉంటారు, మగవాళ్ళు పక్క రూమ్లోకి వెళ్ళి కబుర్లు చెప్పుకోవడం, పేకాడుకునే వాళ్ళు మహానుభావులు కూడా ఉన్నారండి.
అవును. ఉంటా.
మళ్ళీ అక్షతలు వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఉద్ధరించినట్టు అక్షతలు ఏర్పడిపోతారు. అలా కాదు, విన్న కథ అయినా కూడా భగవంతుని నామం ఎంత వింటే అంత మంచిది అన్న తాదాప్యంతో వినాలి.
హ్మ్.
చెప్పేవాళ్ళు కూడా అలాగే చెప్పాలి. మీరు చెప్పినట్టు హృదయంగా చెప్పగలగాలి. సే పూజ చేసినప్పుడు ఒకళ్ళు ఎవరైనా పిలిస్తే ఏ పూజ అయినా సరే శుక్లాంబరధరం అక్కడి నుండి చివరి దాకా ఆ రోజు ముందుగానే పిలుస్తారు కదా, సడన్ గా పిలవరు. ఆ రోజు ఎలకేట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకుని చివరి దాకా ఉండాలి. నెంబర్ వన్. ఇందాక చెప్పాను కదా, కట్టు బొట్టు తీరు. మనం ఓ పంచ ఏదో లేదా పైజామా కుర్తా లేదా ప్యాంటు షర్టు ఏదో కుర్తా వేసుకుని బొట్టు పెట్టుకుని పిల్లల్ని కూడా అలాగా అలంకరించి కూడా తీసుకెళ్ళాలి. వాళ్ళకి ముందే చెప్పాలి, ఈ రెండు గంటలు మీరు మాట్లాడుకోకూడదు, అక్కడ కూర్చుని వినండి, ట్రైన్ చేయాలి. చేశాక వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాలి, యథాశక్తి అని అంటారు. అంటే నాకు శక్తి లేదనుకోండి, ఓ అర డజన్ అరటిపళ్ళు పట్టుకెళ్తాను. అదే నాకు శక్తి ఉందనుకోండి, వాడికి కావాల్సిన పువ్వులు కొబ్బరికాయలు అన్నీ ఎంత భోగం చేస్తే అంత భోగం మనకి వెనక్కి ఇస్తుంది. ఆయన పుచ్చుకునేది కాదు ఆవిడ, ఇచ్చి ఆవిడే. నువ్వు ఎంత ఇస్తే అంత రెట్టింపు వస్తుంది. ఇది తెలిసిన వాడికి జీవితం. నాకు దేవీపురంలో ఉన్నప్పుడు ఒక ఆయన చెప్పేవారు, చిన్న గురుజీ చాలా రొంబ ఆశ్చర్యమా இருக்கு, நான் எவ்வளவு கொடுக்குறேனோ அவ்வளோ డబుల్ డబులా எனக்கு வந்துட்டே இருக்கு, ఎంత ఇస్తున్నానో రెండు రెట్టింపు వచ్చేస్తూనే ఉంది అన్నారు. ఆయన ఇప్పుడు అక్కడ అక్షర సన్యాసి అయిపోయాడు అనుకో, అది వేరే విషయం. ఎక్కువ అయిపోయి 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 సాచురేషన్ పాయింట్కి వచ్చి సన్యాసంలో కలిసిపోయాడు.
అమ్మో, ఇలాంటి వింటే భయం వేస్తుంది, అలా అయిపోతాం మేము ఎక్కువ.
అంటే మరి ఏమవుతుందండి, తిని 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 ఎక్కువ సాచురేషన్ అయిపోతుంది, ఏదైనా ఒకటి విరక్తి పుడుతుంది. సో అది వేరే విషయం. సో అంచేత వెళ్ళినప్పుడు ఏదో ఒకటి యథాశక్తి పట్టుకెళ్ళి అమ్మవారికి భోగం వినియోగించాలి. వాళ్ళకి అమ్మవారికి సత్యనారాయణ స్వామి పూజ కూడా ఓ చీర పంచల చేప పట్టుకెళ్ళొచ్చు. ఆ చేసి వాళ్ళకు కూడా బట్టలు పెట్టచ్చు, మనకి యథాశక్తి చేసేయడం. నెక్స్ట్ ముఖ్యమైనది ఏమిటంటే, ఒక ఇంటికి వెళ్ళామంటే వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తామా? సారీ, వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాం. భోజనం చేసినప్పుడు రుణపడతాం. వాళ్ళు గిఫ్ట్ కూడా ఇచ్చారంటే ఇంకా రుణపడతాం. ఈ రుణం ఎలా తీరుతుందంటే, ఇప్పుడు నేను సత్యనారాయణ పూజ చేయిస్తే నారాయణాయ నమః గోవింద, నారాయణ నమః గోవింద, పద్మనాభాయ నమః గోవింద, ఋషికేశాయ నమః గోవింద, వాళ్ళ సరే గోవింద నామాలు చెప్పిస్తారు. ఏదో యాక్టివిటీ లేకపోతే వాడు బుర్రలు ఎటో వెళ్తాయని ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి వాళ్ళకి. అంచేత ఆ గోవింద అన్న శబ్దాన్ని గొణుక్కోకుండా గట్టిగా చెప్తే వాయుమండలం శుద్ధి అయ్యి మనం ఇచ్చి గిఫ్ట్ ఆ ఇంటికి ఏమిటంటే నామస్మరణే ఆ ఇంటికి ఇచ్చి గిఫ్ట్.
నువ్వు చేతిలో ఎంత పెద్ద గిఫ్ట్ పట్టుకెళ్ళు, అది ఇవాళ ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది.
ఆ! అవును.
కానీ అక్కడ కూర్చుని ఒక మంచి భక్తి గీతం ఆలపించడం కానీ, ఒక నామస్మరణ చేయడం కానీ, శ్రద్ధగా వినడం కానీ, నాకు ఈ అవకాశం వచ్చింది, నే ఇంట్లో నా ఇంట్లో నేను చేసుకోలేకపోవచ్చు, వీళ్ళు పిలిచినందువల్ల నీ పూజ చేసి భాగ్యం నాకు చూసి భాగ్యం వచ్చిందని thanks చెప్పుకుంటూ భావంతో ఉన్నా కూడా ఆ ఇంటికి మంచిది.
హ్మ్. హ్మ్.
మనం ఆ ఇంటి వాయుమండలాన్ని శుద్ధి చెయ్యాలి, ఇది వాడి కర్తవ్యం.
ఓకే. హ్మ్.
మనకి తెలిసిన పదం శ్లోకాలే వస్తూ ఉంటాయి.
అవును.
శుక్లాంబరధరం ఆ పూజారి గారు చెప్తుంటే మనం కూడా కూడా చెప్పగలిగితే ఇది స్తోత్ర పారాయణ అనేది మనము పాల్గొనాలి.
హ్మ్.
నెంబర్ అయిపోయిందా?
ఆ!
తర్వాత ఇంకా చివరిగా చెప్పాలంటే భోజనం.
హ్మ్.
ఆ భోజనం చేసేటప్పుడు కూడా ఒక పూజకి వచ్చిన భోజనం ఈ మధ్యన ఈ బఫేలు వచ్చి పాడు తీసేయండి.
అవును.
నా ఇంట్లో ఇప్పటికీ మా పీఠంలో మామూలుగానే కిందనే వడ్డిస్తాం, కూర్చోలేని వాళ్ళకి టేబుల్ వేసి వడ్డిస్తాం, మేమే వడ్డిస్తాం.
హ్మ్. హ్మ్. టేబుల్. ఆహా!
నేను ఏదో ఒక డిష్ నా చేతితో నేను వడ్డిస్తాను.
ఆ!
ఎందుకంటే పూజ ఎవరు చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ చేతులతో వడ్డిస్తే వచ్చే పుణ్యం, ఇంకా చెప్పాలంటే వాళ్ళు తిన్న ఆకులు ఎత్తితే వచ్చే పుణ్యం ఎంతని చెప్పడానికి అలవి కాదంటుంది శాస్త్రం.
హ్మ్. ఆ!
మరి ఇంత డబ్బు ఖర్చు పుణ్యం ఆ క్యాటరింగ్ వాడికి ఎందుకండి ఆ పుణ్యం ఇచ్చేయడం?
అవును. <laughs> అంతే. హ్మ్.
నువ్వేమనుకుంటున్నావు, డబ్బు ఖర్చు పెట్టేస్తున్నావు.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాం, ఎంగిల్ పిల్లలు పెట్టుకుని ముష్టాల్లా వాళ్ళ దగ్గర నిల్చుంటున్నాం. నేను అందుకే పెళ్ళిళ్ళకి వెళ్ళటం లేదు ఈ మధ్యని, బఫేలు అంటారు.
ఆ!
ఆ ఎంగిల్ కంచె దానికి తగిలిస్తూ ఉంటారు, వాడేమో ఇలా వేస్తూ ఉంటారు.
అవును. స్పూను.
జీవిత పరమహద అయిపోయి నాకు నిల్చునే భోజనం చేస్తూ ఉంటారు.
హ్మ్.
అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎలా తిన, ఇవన్నీ వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పింది మనం పాటించకపోవడం వల్లే సగం ప్రాబ్లమ్స్లో పడుతున్నామండి.
ఈ నించోటి తినడం గూడా ఆ ఆహారం విషతుల్యం అవుతుంది అని చెప్పి అంటారు కదా గురువుగారు? హ్మ్.
తప్పకుండాను. ఆ తినడం కూడా ఏవో కబుర్లు చెప్పుకును, టెన్షన్ పడుతూను, హాయిగా కూర్చుని మఠం వేసుకుని కింద కూర్చుని, నేను ఇప్పటికీ కింద కూర్చుని భోజనం చేస్తాను మా పీఠంలో.
అవును. హ్మ్.
ఇక్కడైతే కుర్చీలో కూర్చోబెట్టి మాట్లాడతానే, నన్ను అడిగితే కింద కూర్చుని చక్కగా మాట్లాడుకోవచ్చు.
ఓహ్! ఏదున్నా నిజంగా వాస్తవంగా ఒప్పుకోవాలి. మీరు కూర్చుంటారేమో గానీ మేము కూర్చోలేము అంతంతసేపు.
సో నేల మీద కూర్చోబెట్టి వాళ్ళకి మనం వడ్డించాలి కొసరి కొసరి. ఇట్లాగా ఆ పూజకి వెళ్ళినప్పుడు మనం కూడా భోజనం చేసేటప్పుడు భోజనం మొదలెట్టాని ముందు భోజనకాలే హరినామస్మరణే గోవిందా గోవింద అన్న నామం చెప్పేకే మొదలెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఒక పంక్తి.
ఓకే. ఓకే.
అది లేదు ఇప్పుడు.
లేదు.
ఐటెం వేసింది వేసినట్టు తినేస్తున్నారు.
అవును. ఎప్పుడు పెడతారా తినేద్దాం.
ఏదో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రెఫ్యూజీలా తినేస్తున్నాం మనం. ఇది తగ్గించుకోవాలి. ఆ భోజనం చేసేటప్పుడు హరినామస్మరణ చెప్పుకుని తింటే, ఇలాగ మనం కానీ ఒక పూజకి వెళ్ళినప్పుడు చేస్తే పట్టుకెళ్ళి ఈ వస్తువులు మన కట్టు, అక్కడ నడిచి తీరు, భోజనం చేసి తీరు చేస్తే చే చూసి వాళ్ళకి పుణ్యం, ఆ చేసి వాళ్ళకి పుణ్యం, ప్రతి పూజ సఫలీకృతం అవుతుంది, మనకి పుణ్యం వస్తుంది.
అవును. హ్మ్. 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 అవును. కొంతమంది ఇంత హడావిడి చేసి, ఇంత ఖర్చు పెట్టి చాలా ఆడంబరంగా చేస్తారు. భక్తితో కూడా చేద్దామన్న ప్రాసెస్‌లోని ఇదంతా చేస్తారు. తీరా పూజలో కూర్చున్న తర్వాత దంపతులు ఇద్దరిలో మగవారు ఎక్కువగా నిద్రపోయే వాళ్ళు కనిపిస్తున్నారు ఈ మధ్య సత్యనారాయణ స్వామి వ్రతంలో. నా కళ్ళారా చూసాను నేను చాలా సార్లు. అప్పుడు ఇంక అసలు ఫలితం ఏముంటుంది గురువు గారు?
వేర్ ప్రయారిటీ అండి. ఇది నాకు అవసరము అనుకున్నప్పుడు నిద్రపోము.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏంటంటే మొక్కుబడిగా చేస్తున్నారు తప్పితే సంవత్సరానికి ఒకసారి ఏదో ఇల్లు గృహప్రవేశం సత్యనారాయణ పూజ చేసుకోమన్నారు, చేసుకుందాం.
హ్మ్.
ఈ మార్పు మారాలి. అందుకే మరోలా అనుకోవద్దు, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఏదో పూజ చేస్తుంటే నా సెల్ ఫోన్ మోగింది.
హ్మ్. ఆ!
అప్పుడు జల్సా సినిమా రిలీజ్ అయింది.
ఆహా!
గాల్లో తేలినట్టుందే, గుండె ఊగినట్టుందే, ఫుల్ బాటిల్ ఎట్టి దించకుండా తాగినట్టుందే అని రాయి తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది ఆ పాట.
హ్మ్. పాటొచ్చింది. ఆహా!
నా కర్మగాలి అప్పుడే మోగింది. సత్యనారాయణ వ్రతం చేస్తున్నాను నేను.
ఆ!
వాళ్ళ ఫేసులు చూడాలి, ఈ పొరపాట్లు పిలిచావా అని.
హ్మ్.
నేను అమ్మవారిని మొక్కుకున్నాను, అమ్మ తల్లి నన్ను నువ్వు రక్షించాల్సిన బాధ్యత నీదే
ఆ! తప్పైపోయింది. ఆ!
అంటే అప్పుడు అమ్మవారే భావన ఇచ్చింది. ఏమిటరా ఇది సినిమా పాట అనుకున్నారా?
హ్మ్.
ఒక ఉపాసన ఉపాసనలో ఉన్నవాడికి మనస్థితి గాల్లో తేలినట్టుంది. దాన్ని ఖేచరీ విద్య అంటారు. ఖ అంటే ఆకాశం.
అబ్బా! What a covering.
ఆవిడ కవర్ చేసింది, నేను కాదు. అంటే వాడికి అలా తేలిపోతుంటాడు సంసారంలో, ఎన్ని బంధాలున్నా ఏం పట్టించుకోదు. గుండె ఊగినట్టుండే వాడికి ఏదేని మీద దృష్టి ఉండదు, అమ్మవారి మీద తప్పితే. తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టిన, తేనె పట్టు మీద రాయి పెడితే
తేనెటీగలు బయటికి.
తేనెటీగలని అని Omkaram వినబడుతూ ఉంటుంది. ఫుల్ బాటిలెట్టి దించకుండా తాగినట్టుందని అంత ఉన్మాద స్థితి తన్మయత్వంలో ఉంటారు, మత్తుగా ఉంటారు. ఇది ఆ పాట
అబ్బబ్బబ్బబ్బబ్బా! సూపర్.
నాది కాదు, ఆవిడ thanks చెప్పాలి. అంటే అప్పుడు ఒక స్టూడెంట్ నన్ను ఇంకొంచెం ఇబ్బంది పెట్టాలని, అంటే ఏ సినిమా పాటకైనా ఇదేనా నన్ను ఒక్కసారి అమ్మని అమ్మని తలుచుకుని నువ్వే ఈ పిల్లవాడికి సమాధానం చెప్పాలి అని ధైర్యంగా ఎస్ ఏ సినిమాను అంటే ప్రేమ్ నగర్లో ఎల్లారీశ్వర పాటకి చెప్పండి, లే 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 లేపమంటావా అని.
ఆ! అద్దం. హ్మ్.
కరెక్ట్గా చెప్పేవారు ఆయన.
ఆ!
లే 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 అని వస్తుంది కదా, అమ్మవారు పాడుతుంది.
అవును. హ్మ్.
మత్తులో పడి ప్రాపంచికంలో కొట్టుకుంటున్నావు, లేరా వెధవా, నువ్వు లేచి వస్తావా నన్ను లేపమంటావా? నేను లేప లేపితే మాత్రం
ఈ పగులుతది. అయ్యో!
ఇంక నోరు మూస్తాడు నాయన.
ఇంకెక్కడ అడుగుతారు మరి?
అప్పుడు అన్నారు మీతో పెట్టుకుంటే కష్టం అంటే ఏదైనా ఇలా తిప్పేస్తున్నారని.
ఆ!
అంచేత ఆ టైంలో ఆ భావంతో ఉండి, అమ్మ భావంతో ఉండాలి. పూజ అంతా కూడా అమ్మ భావంతో ఉండి భోజనం చేస్తున్నప్పుడు కూడా హరినామస్మరణ గోవిందా గోవిందా అని ఇంటికి.
హ్మ్.
అందుకే సత్యనారాయణ పూజ చివరికి ఆ రోజంతా సత్యనారాయణ స్వామిని గురించి ఆలోచిస్తూ అలా చెయ్యాల్సింది.
హ్మ్.
ఒకళ్ళు పూజకి పిలిస్తే ఎలా చేయాలో ఇప్పుడు
తెల్ల గురుగారు ఎలాగో ఆ టాపిక్ వచ్చింది సత్యనారాయణ స్వామి వ్రతంది కాబట్టి ఒక చిన్న డౌట్. ఇప్పుడు మనందరం కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అంటే మార్నింగ్ ఎనిమిది, తొమ్మిది, పదకొండు ఆ టైంలో ఎక్కువ చేస్తుంటాం. కానీ ఇది చెయ్యాల్సింది డే అంతా ఉపవాసం ఉండి సాయంకాలం ఆరు గంటల తర్వాత చేయాల్సిన వ్రతం అని చెప్పి దానికి సంబంధించిన స్టోరీలో కూడా ఎక్కడో ఉంది అని చెప్పి, ఇది వాస్తవమా?
అది కథలో చెప్తాడు. పౌర్ణమి నాడు కానీ, మాఘమాసం కానీ, కార్తీక మాసం కానీ, రవి సంక్రమణ రవి సంక్రమణ దినం కానీ చేస్తే మంచిది.
హ్మ్.
ఏ రోజైనా సాయంకాలం చేస్తే చాలా మంచిది.
హ్మ్.
కానీ అన్నిటికన్నా ఉత్తమం ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు చేస్తే మంచిదన్నారు.
అంతే.
ఆ ఆ లైన్ మిస్ అవ్వకూడదు.
హ్మ్.
అంచేత నేను సాయంకాలం చెయ్యాలి చేయాలనుకుంటే పొద్దున్నే టప్పిమంటే ఆ భయం ఉండాలి నాకు.
హ్మ్. హ్మ్.
అంటే సాయంకాలం చేస్తే మంచిదే, కానీ ఎప్పుడైనా నాకు ఎందుకైనా మంచిది పగలు చేసేద్దాం అనుకుంటే చేసేయచ్చు.
హ్మ్. ఆటంకం రావచ్చేమో. హ్మ్.
ఇంకపోతే ఉపవాసం అన్న దాన్ని నేను కమెంట్ చేయను, ఒక్కొక్కళ్ళ శక్తి బట్టి ఉంటుంది.
హ్మ్.
తినకుండా ఉంటే మంచిదే, కానీ అసలు ఉపవాసాన్ని మర్చిపోకూడదు.
హ్మ్.
ఏమిటి అంటే ఆ రోజంతా కూడా స్వామిని గురించి ఆలో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూనే ఉండాలట.
దేవాయ.
ఇది ఉపవాసం.
హ్మ్. నామస్మరణే.
అప్పుడు నువ్వు కాస్త నోట్లో ఏ ఉప్పుడు పిండి వేసుకున్నా కూడా పర్వాలేదు, ఏం కొంపలు మునిగిపోవు.
ఆ!
నేను అది మానేసేసి ఏమీ తినకూడదు ఏమీ తినకూడదు అని మిగతావన్నీ కళ్ళతో భోజనం చేస్తున్నాను, చెవులతో భోజనం చేస్తున్నాను, ముక్కుతో భోజనం చేస్తున్నాను, వేరే వేరే మాటలు మాట్లాడుతున్నాను.
హ్మ్. అవును. అవును.
ఇంకో ఉపవాసం ఎక్కడైంది?
హ్మ్. <chuckles> అవును.
దగ్గరగా భగవంతుడికి ఉండమని చెప్పింది. అంటే తత్వపరంగా ఆలోచిస్తాను ఎప్పుడు నేను.
హా!
సో నా ఆరోగ్యం, షుగరు డయాబెటిక్ ఉంటే ఉపవాసం చేయకుండా ఉంటేనే మంచిది. హైపోగ్లైసిమియా వచ్చేస్తే ఎవడు కాపాడతాడు?
అవును.
అంచేత యథాశక్తి కరెక్ట్గా పాటించాలి.
హ్మ్.
అందుకే ఆ సత్యనారాయణ వ్రతంలో తెల్లని గట్టి అంచుగల వస్త్రాన్ని వేయమంటాడు. ఈ టాపిక్ వచ్చింది చెప్తాను.
పీఠం పైన. హ్మ్.
అంటే ఏమిటి తెల్లని గట్టి అంచుగల? తెల్లటి అంటే ప్యూరిటీ ఆఫ్ మైండ్.
ఇంకేది ప్రతిఫలాపేక్ష ఉండకూడదు.
హ్మ్.
గట్టి అంచంటే భగవంతుమే అంత నమ్మకం ఉండాలి.
హ్మ్.
నమ్మకమే నా బార్డర్,
అంతే.
Purity of mind. దాని మీద ఇది వస్త్రం కనపకుండా బియ్యపు బియ్యపు వేసి నెరపాలంటాడు.
ఆ!
ప్రతి బియ్యపు గింజ ఒక భగవన్ నామానికి సంకేతం అన్నాడు. అదే నెరుగుతున్న ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అనుకుంటూ ఈ బియ్యపు గింజ ప్రతీదీ భగవన్నామం అవుగాక, నా యొక్క శరీర భావాన్ని కవర్ చేసి భక్తి భావంతో ఉండుగాక అంత గొప్పగా చెప్ చెప్పాడు.
అవును.
మధ్యలో కలసాన్ని పెట్టమంటాడు. కలసం బంగారంతో కానీ వెండితో కానీ మెట్టితో కానీ చివరకు మట్టితో కానీ చేయమంటాడు. ఇది చేస్తే నా కోట్లు వస్తాయి, అది మట్టి కలసం.
స్తోమతను బట్టి. హ్మ్. హ్మ్.
ఇది చేస్తే నా భార్యా పిల్లలు బాగుంటారు, అది రాగి కలసం.
బావుంటారు. హ్మ్.
ఇది చేస్తే నా చుట్టూరా ఉన్న సమాజం బాగుపడుతుంది, అది వెండి కలసం.
ఆ!
నాకేమీ అక్కర్లేదు, ఇది చేసి భాగ్యం ఇచ్చావు, అంతకన్నా ఏం కావాలి, బంగారు కలశం ఇక్కడుంది.
అంతే. ఓహ్!
ఇంత అర్థం ఉంది సత్యనారాయణ వ్రతంలో. ఇంకా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతుంటే బోల్డ్ బోల్డ్ అంత ఉంటుంది.
అంటే ప్రతీదీ మన భావనే. హ్మ్.
అంటే ఒక పూజకి పిలిస్తే, ఇందాక మళ్ళీ టాపిక్ వద్దాం, పూజకు పిలిస్తే కట్టు బొట్టు తీరు పట్టుకెళ్ళి వస్తువుల గురించి మాట్లాడడం, భోంచేసేటప్పుడు కూడా ఎలా ఉండాలో మాట్లాడడం, చివరికి ఇంటికి వచ్చే కూడా భగవన్నామస్మరణ చేసుకుంటూ వస్తే పిలిచిన వాళ్ళకి పుణ్యం, వెళ్ళిన వాళ్ళకి అంతకన్నా పుణ్యం.
అవును. టాపిక్. అవును. అవును. హ్మ్. సంతోషం గురుగారు. చాలా అద్భుతమైన వివరణ ఇచ్చారు. <laughs> ధన్యవాదాలు.
శ్రీమాత.